అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయన నిన్ను చాటు చేయును. యోబు ఐదు ఇరవై ఒకటి. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును. Praise lord. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. ఎందుచేతంటే ఆయన నిన్ను చాటు చేస్తాడు కనుక. ఎంత చక్కని మాట ఇది. ఇద్దరు చిన్నపిల్లలు కొట్టుకుంటూ ఉంటే బలహీనుడైన బిడ్డను బలవంతుడైన బిడ్డ నుండి తప్పించడానికి తల్లి చాటు చేస్తుంది, ఆ బలవంతుడికి కనబడకుండా. భార్యాభర్తల మధ్య తగాదాలు జరుగుతూ ఉంటే ఆ త్రాగుబోతు భర్త భర్త భార్యను కొడతా ఉంటే ఆ భర్తకు కనబడకుండా భార్యను చాటు చేస్తాం. అయితే ఇక్కడ ఆరు బాధల్లో నుండి ఆయన మనకు మనల్ని విడిపించి తప్పించి, పంతొమ్మిదో వచనం నుండి చూస్తే క్షామకాలం నుండి మనల్ని చాటు చేస్తాడు, మరణము నుండి చాటు చేస్తాడు, యుద్ధం నుండి చాటు చేస్తాడు, యుద్ధ బల ఖడ్గ బలము నుండి చాటు చేస్తాడు. మరో విచిత్రమైన మాట ఏంటంటే నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా నిన్ను చాటు చేస్తాడు. ప్రళయం నుండి చాటు చేస్తాడు, మృగాల నుండి చాటు చేస్తాడు. ఎంత అద్భుతమైంది! ఈ ఏడు బాధలు మానవుని శక్తికి మించినవి. ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఈ బాధల నుండి చాటు చేయలేడు. మానవుని శక్తి మించినవని చెప్పక తప్పదు. కేవలం దేవుడు మాత్రమే, ఆయనే సృష్టికర్త గనుక వీటి నుండి చాటు చేయగలడు. అంటే అవేమీ నిన్ను హాని చేయడానికి వీలు లేకుండా చాటు చేసి నిన్ను భద్రపరచగలడు. ఎందుకంటే ఓ చంటి బిడ్డను మరో చంటి బిడ్డను దాచగలిగే చంటి చంటి బిడ్డ నుండి దాచగలిగేంతటి సులువు కాదు. లేక త్రాగుబోతు భర్త నుండి ఆ తన భార్యకు దెబ్బలు తగలకుండా చాటు చేయగలిగినంత తేలిక కాదు. క్షామం, మరణం, మరి యుద్ధం, ఖడ్గబలం, నొప్పి కలిగించే నోటి మాటలు, ప్రళయం, అడవి మృగాలు, వీటిని కంట్రోల్ చేయగలిగే శక్తి మానవునికి లేదు. కేవలం దేవుడే చేయాలి. సర్వశక్తుడగు దేవుడే అట్టి వాటి నుండి నిన్ను నన్ను చాటు చేయగలడు. అందుకే అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మొదటి వచనంలో చెప్పినట్లుగా మన మొరలకు ఉత్తరమీయగల పరిశుద్ధుడైన దేవుని వైపు తిరిగి ఆయన్ను ఆశ్రయించుట మేలు. అప్పుడే మరి మహోన్నతుడును పరిశుద్ధుడును సర్వశక్తిని నీడలో మన డేర క్షేమ నివాసంగా ఉంటుంది. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. ఎట్టి హానికరమైన పరిశ్ పరిస్థితుల్లో ఉండిన వారైనప్పటికీ ఆ పరిస్థితుల నుండి దాచగల సమర్థత గలవాడా దేవా యెహోవా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా మొరలకు ఉత్తరమీయగల పరిశుద్ధ దేవ, మేమున్న క్లిష్ట పరిస్థితుల నుండి దాచగల సమర్థుడా, ప్రతి పరిస్థితుల్లో నిన్నే ఆశ్రయించినట్లు మాకు నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.